ఎనీవే, నా పేరు విజయలక్ష్మి. నేను painting artist, motivational speaker and social యాక్టివిస్ట్గా చేస్తూ ఉంటా. ఈ మధ్య ఇంకా సోషల్ ప్లాట్ఫామ్స్లో కూడా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి నేను లైవ్లు కూడా చేస్తున్నాను. యూట్యూబ్లో వీడియోస్ అట్లా కూడా చేస్తున్నాను. ఇదనమాట. నన్ను నేను జనాలకి ఇంకా దగ్గరగా చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో నేను లైవ్స్ చేస్తున్నాను. లైవ్స్ వల్ల చాలా మందికి నేను కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను. అండ్ మీ సజెషన్స్ కూడా నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మొదట ఎలాంటి వీడియో చేయాలి, కంటెంట్ ఎలా ఉండాలి అని దాని గురించి కూడా డిస్కషన్ చేస్తూ, అండ్ నా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా నేను అందరికీ టైం ఇవ్వాలని చెప్పేసి ఇలా లైవ్కి అయితే వస్తున్నాను అనమాట. ఎనీవే, అందరూ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు? తొందరగా తొందరగా రండి లైవ్కి. చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. అంటే నిన్న మంచిగానే వచ్చిర్రు లైవ్కి. అంటే దాదాపు 100 ఎబో వచ్చిర్రు. I feel some happy. అంటే అంతమంది వచ్చిరంటే ఓకే. అంటే నా ఫాలోవర్స్ కూడా నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు. అంటే కొంతమంది చాలా లాంగ్ టైం కూడా ఉన్నారు, కొంతమంది మధ్యలో మధ్యలో వెళ్ళిపోయారు. బట్ అంటే ఎవరు కన్వీనియంట్ని బట్టి, ఎవరు బిజీ షెడ్యూల్ని బట్టి వాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి. ఓకే, మా దగ్గర కరెంట్ లేదు. మా ఇంటి ముందు ట్రాన్స్ఫారం ఉంది. ట్రాన్స్ఫారంకి ఈరోజే ఏమో చిన్న రిపేర్ ఉంటే చేసిర్రు. ఇప్పుడు దాకా లేకుండే, పొద్దున్న నుండి లేదు. ఇప్పుడే గంట వచ్చిందో లేదో మళ్ళీ పోయింది. అట్లా వస్తుంది ఇంకా మళ్ళీ కరెంట్.
ఏమే?
సో కరెంట్ అయితే ఈరోజు మనం డిస్కషన్ కరెంట్ గురించి మాట్లాడదాం. అంటే కరెంటు ఒకప్పుడు అంటే ఒక జమానా కింద కరెంటు అనేది లేకుండా ఈ దీపాల మీద దీపాలతో, అంటే నూనె దీపాలతో ఉండేనంట. అప్పుడున్న జనరేషన్కి ఇప్పుడు ఎటు చూసినా ఇట్లా lightings without any options. Diana Sardala hi. అంటే డానియల్ సుద్దాల గారు హాయ్ అండి. ఎలా ఉన్నారు? Hi bro. అంటే నాకు అనిపిస్తుంది current without current, with current ఆ జనాలు ఎట్లుండేవాళ్ళు? అసలు వాళ్ళు పాపం నేను ఎవరు లేరు సపోర్ట్ చేయట కదా అక్క. పాపం నాకు ఎవరు లేరు సపోర్ట్ చేయటే కదా అక్క. ఏం సపోర్ట్ చేయాలి తమ్ముడు చెప్పు? చెప్పు. అంటే నేనైతే నీకు దగ్గరలో లేను అండ్ ఫైనాన్షియల్ కూడా ఏమో తెలియదు కానీ ఓకే. నాకు సాధ్యమైంది చేస్తా. అదే ఆలోచిస్తున్నా నేను. నాకు నిజంగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు గనక ఒక కరెంట్ లేకుంటే ఒక్క డే కూడా ఒక డే కాదు, 1 అవర్ కూడా కరెంట్ లేకుండా ఉండలేము. సో, అదే కరెంట్‌కి మనకంత మనం కనెక్ట్ అయిపోయినాము. అంటే లైకు కరెంట్ ఉంటేనే వాటర్, కరెంట్ ఉంటేనే కుకింగ్, కరెంట్ ఉంటేనే వర్క్స్ ప్రతి ఒక్కటి ఇప్పుడు కరెంట్ మీదనే ఉన్నది. ఇంకా నైట్ అయితే చాలు. కరెంట్ లేకుండా ఇండ్లు అనేది అసలు ఉండనే ఉండదు. వెంకటేశ్వరరావు గారు హాయ్ అండి. ఏంది అట్లాంటి డెవిల్ ఫేస్ పెట్టిర్రు. అయితే అంటే ఇప్పుడు కరెంట్ లేని జమానా అంటే మన తాతలు, ముత్తాతల సైడ్ అంటే అప్పటి జనరేషన్‌లోనంట. అంటే ఇగ ఇట్లా చూసేవాళ్ళంట పైన ఆకాశం చూసి, అరే! చీకటయితుంది, పొద్దునయితుంది అని చెప్పేసి గుర్తుపట్టి, అప్పట్లో వాచ్‌లు కూడా లేదంట. ఏందా జమానా ఎట్లనే నిజంగా ఎటికాలం అనంటే అదే అన్నారు గానీ, కానీ అప్పుడే మంచిగుండే. మంచి విలువలు మనుషులతోని బంధాలు అనేవి. నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అక్క? నాకు మొన్ననే 3000 క్రాస్ అయింది తమ్ముడు సబ్స్క్రైబర్స్. నేను ఎప్పుడో 2022లో స్టార్ట్ చేసిన నా ఛానల్. ఒక దాదాపు ఒక 200, 300 వీడియోలు నేను ఓన్లీ షార్ట్సే పెట్టిన. అది డ్రాయింగ్‌కి సంబంధించి పెట్టిన. ఆ తర్వాత 1 ఇయర్ అట్లా నేను గ్యాప్ తీసుకున్నా. నాకు ఖాళీ కుదరలేదు యూట్యూబ్‌లో. సో, అందుకని చెప్పేసి thank you. మళ్ళీ 1 ఇయర్ కింద నేను రీస్టార్ట్ చేసిన. లాంగ్ లెంత్ వీడియో చేయాలని చెప్పేసి ఇంగా లాంగ్ లెంత్ వీడియో చేస్తున్నా. అయితే కరెంట్ లేకుంటే టాపిక్ ఏమి మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది. Thank you, thank you తమ్ముడు. అయితే కరెంట్ లేకుంటే అప్పట్లో ఏందంటే 6, 7 గంటల వరకే జనాలు ఇంటికి వచ్చేవాళ్ళంట. 8, 9 గంటల వరకే తినేసి పండుకునేవాళ్ళంట. అప్పట్లో జమానా కింద. అండ్ ఇంకా ఏందంటే ఒక శాస్త్రం ఉండేది అప్పట్లో. దీపం ఉండగానే ఇల్లు సర్దుకోవాలి. ఇంకేందో ఏందో అనేవాళ్ళు. ఇప్పుడు చీకట్లో నూనె ఇయ్యకూడదు, పప్పు ఇయ్యకూడదు, ఉప్పు ఇయ్యకూడదు, ఇది ఇది వద్దు, అది వద్దని అని చెప్పేసి కొన్ని రకాల మూఢనమ్మకాలు ఉండేవి అప్పట్లో. అప్పుడు అఫ్‌కోర్స్ ఎందుకంటే ఆ రోజులల్ల చీకటంటే అందరూ అట్లా చీకటయిందంటే చాలు ఇక ఇంట్లో నుంచి కూడా బయటకు ఎక్కువ వెళ్ళకపోయేదంట. ఇప్పుడేందంటే టోటల్లీ చేంజ్ అయిపోయింది అనమాట. ఆఫ్‌కోర్స్ అంటే నాకెట్లా తెలుసు ఇదంతానంటే మన అమ్మమ్మలు, తాతమ్మలు ఆళ్ళందరూ అట్లా చెప్పేవాళ్ళు కదా! అట్లా. ఇంకా చిన్నప్పుడు ఎట్లుంటుందంటే అమ్మమ్మలు, తాతమ్మలు అట్లా నానమ్మలు, అమ్మమ్మలు కథలు చెప్పేవాళ్ళు పిల్లల స్కూల్ నుంచి రాగానే. నాకైతే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ, మా నానమ్మ మంచి కథలు చెప్తుండే. <chuckles> నేనైతే వాళ్ళ దగ్గర మంచిగా పండుకొని వింటుంటి. మీరు లైవ్ పెడితే ఏం వ్యూస్ రావు అక్క. మంచిగా రోజుకొక షార్ట్ వేయండి, అందరూ కనెక్ట్ అవుతారు అక్క. నా సైడ్ నుంచి చిన్న హోప్స్. షార్ట్ ఏం షార్ట్స్ అన్నీ అంటే లైవ్‌లో కూడా చెప్పలేము. జనాలకి మనము ఒకటున్నామని తెలుస్తది గదా! అండ్ మన వ్యూవర్స్‌కి గూడా మనము లైవ్‌లు ఇస్తుంటే గనక మనం కనెక్ట్ అవుతాం గదా! నేను వీడియోస్ చేసేదేందంటే ఫేస్‌లెస్ వీడియోస్ చేస్తున్నాను. అంటే లైక్ సినిమా రివ్యూస్ గానీ, డివోషనల్‌గా గానీ అవన్నీ ఎట్లున్నాయంటే నేను ప్రిపరేషన్ అయ్యి ఉండను. అంటే బ్యాక్‌గ్రౌండ్ అది సెట్టింగ్స్ అది కొంచెం కష్టమవుతదని చెప్పేసి నేను ఫేస్‌లెస్ వీడియోస్ చేస్తున్నా. అంటే లైక్ పిక్చర్స్ అవి అట్లా అప్‌లోడ్ చేస్తూ వాటితోని అట్లా వేస్తున్నా. అఫ్‌కోర్స్ నా వీడియో చూసుంటారు మీరు. ఒకవేళ చూడకపోతే గనుక నా ఛానల్‌కి గనుక ఫస్ట్ టైమ్ వచ్చుంటే గనుక please subscribe to my channel. And me support నాకు చాలా అవసరం. ఏమనుకోకండి చీకటిగా ఉంది అది ఇది అని, కరెంట్ లేదు. కరెంట్ గురించి డిస్కషన్ అయితుంది ఇప్పుడు. అయితే ఇప్పుడు కరెంట్‌తో ఒకప్పుడు ఏంటంటే పిండి పట్టడము, రొట్టెలు చేయడము, ఇడ్లీలు, దోసలు అట్లాంటివి చేయడము, వడలు అట్లాంటివి చేయడం అంటే అంటే ఒకరోజు ముందే నానబెట్టుకొని రాత్రికి ఒక గంట సేపు రుబ్బి, రుబ్బి, రుబ్బి నెక్స్ట్ డే అట్లా చేసేవారు. అంటే దోస వాళ్ళు, ఇడ్లీలు అవంటే ఇగ రిచ్ అంటే బాగా రిచ్ వాళ్ళు చేసుకునేవాళ్ళనమాట అప్పట్లో వంటలంటే. ఎందుకంటే ఆళ్ళ దగ్గర పనోళ్ళు ఉంటుండే, ఇట్లాంటి పనులకు చేసేటోళ్ళు ఉంటుండే అనమాట. ఇప్పుడేందంటే జస్ట్ ఇట్లా కట్కేయగానే మనము ఎలాంటి పిండి కావాలన్నా, బ్యాటర్ కావాలన్నా, ఏం కావాలన్నా టప్పున అయిపోతుంది. సో, అట్లాంటప్పుడు మన శరీరానికి గూడా శ్రమ తగ్గిపోయింది. అండ్ మనం అన్నీ కరెంట్ మీద ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి డెలీషియస్ ఫుడ్స్ అన్నమాట. ఫ్రెంచ్ అని, చైనీస్ అని, ఓ రకరకాల వంటలు వండుకొని తింటున్నాం without any restriction and without hard working అనమాట. బట్ మనము ఎంతైతే హార్డ్ వర్క్ దూరం అయితున్నామో, ఎంత డెలిషియస్ ఫుడ్‌కు మనం కనెక్ట్ అయితున్నామో, అంతే తొందరగా మనను రకరకాల హెల్త్ ఇష్యూస్, డిసీజెస్ అట్లాంటివి వచ్చి అటాక్ అవుతున్నాయి. సో, తరహాలు చూసుకుంటే అప్పట్లో మన ఫుడ్డు ఏందంటే ఒక జావా, గట్క, అన్నము, కొర్రలన్నము గట్లాంటివి బాగా తినేవాళ్ళంట. వాళ్ళు చాలా ఇప్పటికి గూడా 100 ఏండ్లు ఉన్నోళ్ళు గూడా ఉన్నారు. 100 ఏండ్లు తర్వాత ఉన్నోళ్ళు. ఈ నాకు తెలిసినంత వరకైతే ఇప్పుడున్న జనరేషన్ 60, 70 సంవత్సరాలు గూడా అది గూడా ఎలాంటి హెల్త్ ఇష్యూ లేకుండా ఉండడం అయితే చాలా అంటే చాలా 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 డిఫికల్ట్. అయ్యయ్యో! కరెంట్ తొందరగా రావే, చీకటయిపోతుంది. నాకేమో లైవ్ చీకట్లో చేస్తున్నాను. ఏమనుకోకండి. నాకు నేను కనిపిస్తున్నానో లేదో నాకు తెలియదు గానీ నేనైతే లైవ్ చేస్తున్నా. ఒక చిన్న లైట్ ఉంది. అది కూడా ఇగో చూడండి లైట్ కూడా, ఇది కూడా ఛార్జింగ్ లైట్. ఇది కూడా ఎప్పుడు వెళ్ళిపోయేది తెలియదు. చిట్టి తల్లి, హాయ్ చిట్టి తల్లి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అట్లన్నమాట. So a movie or TV show you could watch forever? Right. మీరు లైవ్ పెడితే ఏం వీడియోస్ చేయాలి? ఓకే. ఒక క్వెషన్ అడగాలనుకుంటున్నా. మీకు కరెంటుతో ఎంత ఉపయోగం ఉంది? ఒకవేళ సడెన్‌గా కరెంట్ అనేది లేకుండా వెళ్ళిపోతే, అంటే ఒక వారం 10 రోజులు కరెంటుకి మనకు కనబడనంత అసలు కరెంటే అనేది ఉండకుండా ఉంటే గనక ఎట్లుంటది మీ లైఫ్‌లో, ఎలాంటి ఫేస్ చేస్తారని చెప్పేసి నేను మీకు క్వెషన్ ఏస్తున్నాను. మీకు చెప్పండి. మీ ఒపీనియన్. నాకైతే కరెంట్ లేకుంటే అయితే చాలా కష్టమైతది. ముఖ్యంగా నాకు మొబైల్ లేకుంటే అయితే ఇప్పుడైతే ఈ జమానాలో అయితే ఉండలేము. సో, నేనైతే మొబైల్‌కి అదేంది అడిక్టెడ్ అనమాట. సో, నాకైతే మొబైల్ కావాలి. మీకు కరెంట్ వల్ల ఏం, కరెంట్ లేకుండి అసలు కరెంట్ లేకుంటే ఏది నువ్వు ఉండలేను అనిపించేది ఏదైనా ఉందా చెప్పండి. తొందరగా రావే కరెంటు, చీకటిగా ఉంది. అదేదో నేను మధ్యాహ్నమైనా ఓపెన్ చేసుకున్నా అయిపోయేది లైవ్. మా ఇంటి ముందు మార్కెట్ అయితుంది. ఆళ్ళకు ఫోన్‌పేలు, గూగుల్ పేలు అట్లాంటి ఆన్‌లైన్ పేమెంట్స్ చేసినప్పుడల్లా వాళ్ళ చెప్తూ ఉంటాయి. ఏమనుకోకండి మనీ గురించి. ఇంకా ఇంకా డార్కెస్ట్ అయిపోతుంది నా area. How can I do anything యార్. Anyway, thank you so much for adding my live. మీరు ఇలాగే నా లైవ్‌కి వస్తూ ఉండండి. నా వీడియో చూస్తూ ఉండండి. నేను మంచి మంచి కంటెంట్స్‌తో మళ్ళీ రోజు వస్తూ ఉంటాను. రేపటి నుంచి మంచి మంచి క్వెషన్ ఆన్సర్స్, అంటే నేను కొంచెం ఇంకొంచెం ఎక్కువగా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. Anyway, thank you so much for Watching my videos, my live also. Bye. ఒకవేళ కరెంట్ తొందరగా వస్తుందనుకో, నేను మళ్ళీ లైవ్కి వస్తాను. Bye bye everyone.